అందరు నమస్కారం ఈ వీడియో ఎవరిని కించపరచాలన్న ఉద్దేశంతోనో ఎవరిని అవమానించాలనే ఉద్దేశంతోనో చేయట్లేదు కేవలం వాస్తవ పరిస్థితులు ప్రజలకు తెలియజెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ మాటలు మాట్లాడుతున్నా అన్నమయ్య జిల్లాలో తెలుగుదేశం పార్టీ కరుమరుగైపోయింది అన్నమయ్య జిల్లాలో ఉన్న బలిజలు లేకపోతే కాపులందరూ కూడా తెలుగుదేశం పార్టీని వీడిపోతున్నారు అన్నమయ్య జిల్లాలో ఈ రోజు రాజకీయం వేడెక్కిందని చెప్పి పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తున్న ఒక మేధావర్గానికి కొంతమంది నాయకులకి నా సమాధానం ఇది ఈరోజు మారుతున్న రాజకీయ సమీకరణాలకు అనుగుణంగా రాజకీయం చేయలేని ఏ ఒక్క నాయకుడైనా ఏ కుటుంబమైనా అయినా కాల గర్భంలో కలిసిపోవాల్సిందే అది రాసిపెట్టుకోండి ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ సిపి తీర్థం ముచ్చుకున్న ఈ సుగవాసి కుటుంబం సుబ్రహ్మణ్యం గారు ఈ రోజు రాజకీయ గురి ఆయన తీసుకున్నాడు దాంట్లో ఎటువంటి డౌట్ లేదు ఈ రోజు పార్టీ మారుతున్నప్పుడు తెలుగుదేశం పార్టీ దానికి ఇంపార్టెన్స్ లేదని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఆయన ఎవరో తొక్కాలని ప్రయత్నం చేస్తున్నారని చెప్పి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు ఆయనకి ఇంపార్టెన్సీ లేదని చెప్పి కొన్ని మాటలు మాట్లాడడం నిజంగా ఆయన అంతకు ఆయనే దిగజారి మాట్లాడినట్టు కనపడుతుంది మనకి తెలుగుదేశం పార్టీ ఈ కుటుంబానికి నిజంగానే ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే నలభై సంవత్సరాలుగా వాళ్ళు రాజకీయం చేయగలిగేవారా తెలుగుదేశం పార్టీ నిజంగానే ఈ కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఒక లారీ ఓనర్ స్థాయి నుంచి ఈ రోజు కొన్ని వందల కోట్లు సంపాదించుకునే స్థాయికి ఎలా ఎదిగినారో ఒకసారి ఆలోచించుకోవాలా తెలుగుదేశం పార్టీ నిజంగానే కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఈ రోజు రాయచూడు చుట్టుపక్కల ఇన్ని వందల ఎకరాలు భూములు ఎట్లా సంపాదించారో ఆలోచించుకోవాలా తెలుగుదేశం పార్టీ నిజంగానే వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే పెద్ద పాల్కొన్నాడు గారు ఎంపీ ఎలా అయినారు పెద్ద పాల్కొన్నడు గారు ఎమ్మెల్యేగా ఈ ఈరోజు నువ్వు ఈరోజు ఒక మున్సిపల్ జడ్పీ చైర్మన్గా వైస్ చైర్మన్ ఎట్లా ఎన్నుకోబడ్డావు లేకపోతే మీ తమ్ముడు ఈరోజు టీటీడీ బోర్డు మెంబర్గా ఎట్లా వచ్చారో ఆలోచించుకోవాలా మీ రోజు తెలుగుదేశం పార్టీ నిజంగానే మీ పార్టీకి మీ తెలుగుదేశం పార్టీ మీ కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఈ రోజు రాజంపేట ఎంపీ స్థానానికి ఇన్ఛార్జ్ గా అనౌన్స్ చేసే వల్ల సరే ఆ స్థానం పరిస్థితుల ప్రభావం వల్ల ఎంపీ సీటు ఈ రోజు బీజేపీకి పోయిన తర్వాత సరే ఈ కుటుంబాన్ని ఎట్లయినా తోడుగా ఉండాలన్న ఉద్దేశం బాబు గారికి లేకపోతే మిమ్మల్ని మళ్ళీ రాజంపేట ఎమ్మెల్యే సీట్ ఇచ్చి గౌరవించేవాడా లేదు కదా మరి ఇవన్నీ ఎందుకు మర్చిపోతున్నారు మీరు ఈ రోజు పెద్దానికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక మీకు రాజకీయం చేయడం చేతగాక మీరు రాజకీయంగా ఎదగడం చేతగాక లేకపోతే కార్యకర్తలను నాయకులు కలుపుకోవడం చేతగాక మీ చేతలారా మీరు ఓడిపోయి ఈ రోజు రాజంపేటలో మళ్ళీ తీసుకొచ్చి దాని పార్టీ మీద బురదని ప్రయత్నం చేస్తున్నారు అక్కడ ఉన్న నాయకుల మీద బురద జలాలని ప్రయత్నం చేస్తున్నారంటే మీరు ఎంత దౌర్భాగ్యమైన రాజకీయాలు చేస్తున్నారో ఒకసారి అన్న ఈ ఈరోజు తెలుగుదేశం పార్టీలో నిజంగానే మీకు తొక్కాలని ప్రయత్నం చేసి ఉంటే ఆ రోజు రాజంపేట ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఎందుకు మీటింగ్ పెట్టాలా నిజంగానే తెలుగుదేశం పార్టీ మీకు సపోర్ట్ చేయకూడదు అనుకుంటే యువగలం నారా లోకేష్ గారు యువగలం మీటింగ్ ఎందుకు పెట్టాలా నాలుగైదు గంటల సమయం ఎందుకు స్పెండ్ చేయాలా రాజంపేటలో ఒకసారి ఆలోచించుకోవాలా ఈరోజు నిజంగానే తెలుగుదేశం పార్టీ నాయకులు మీకు సపోర్ట్ చేయకూడదు అనుకుంటే ఈరోజు మీరు అక్కడ ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని నలభై యాభై రోజులు మీరు అక్కడ పార్టీ కార్యాలయం నడిపినప్పుడు కొన్ని వందల మంది కార్యకర్తలు మీ దగ్గరికి ఎందుకు రావాలా ఆలోచించుకోవాలా మీరు రాజంపేట ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత నలభై రోజుల సమయం ఉంది ఆ నలభై రోజుల సమయంలో మీరేం చేశారు ఒకసారి ఆలోచించుకున్నారా ఓడిపోయిన దానికి రీజన్స్ ఏదో ఎత్తుకున్నారా ఎంతసేపు పక్కన వాళ్ళ మీద బ్లేమ్ చేయడం తప్ప మీరే తప్పు చేసింది మీకు కనపడట్లేదా ఈరోజు పెద్ద ఆయన మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయినారు అక్కడున్న కార్యకర్తలను ఈ రోజు కలుపుకొని పోలేకపోయినారు అక్కడున్న నాయకుల్ని ఈ రోజు మేడా మల్లికార్జునవచ్చు లేకపోతే బత్తాల చెంగల్లాడ్ గారు అవ్వచ్చు లేకపోతే జగన్మోహన్ రాజు గారు అవ్వచ్చు లేకపోతే ఇప్పుడు మినిస్టర్ ఉన్న రామప్రసాద్ ప్రసాద్ అని అవ్వచ్చు ఏ ఒక్కరినైనా మీరు సఖ్యతగా మెలగలిగినారా ఏ ఒక్కరైనా కలుపుకోగలిగినారా సరే ఎలక్షన్ నలభై రోజుల ముందర టికెట్ వచ్చింది మండల స్థాయిలో లేకపోతే గ్రామ స్థాయిలో మీరు తిరగలేను కనీసం అందరి ఏజెంట్లని బూత్ ఏజెంట్ల దగ్గర నుంచి మండల నాయకుల దగ్గర నుంచి గ్రామ స్థాయి నాయకులందరినీ పిలిపించుకొని వాళ్ళ మధ్యలో ఉన్న తగాదాలని ఏమన్నా తీర్చడానికి ప్రయత్నం చేశారా అదే రాజంపేట ఫంక్షన్ హాల్లో గొడవలు అవుతాం అంటే మీరు పట్టించుకోలే వీరపల్లి సుండుపల్లె లేకపోతే రాజంపేట టౌన్ లో కార్యకర్తల మధ్య విభేదాలు ఉన్నాయంటే మీరు పట్టించుకోలే ఈ రోజు బత్యాలు చెంగనాడు గారు మల్లికార్జున లేకపోతే ఈ జగన్మోహన్ రాజు గారు మాకు సపోర్ట్ చేయాలని మీరు అంటున్నారు కానీ వాళ్ళని ఏ రోజైనా కలుపుకునే ప్రయత్నం మీరు చేశారా అది చేయలేదు సరే ఇవన్నీ పక్కన పెడదాం ఎలక్షన్ లాస్ట్ రోజు ముందు రోజు పార్టీలు ఈ రోజు డబ్బులు లేకపోతే గెలవని పరిస్థితి మరి ఆ పార్టీకి మీరు ఇచ్చిన హామీ ఏంది మీరు పంచిన డబ్బులు ఏంది ఒకసారి ఆలోచించుకోండి మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడం ఇంపార్టెంట్ మీరు డబ్బులు మీరు ఇంపార్టెంట్ అది మర్చిపోయేసి ఈ రోజు ఏదో తెలుగుదేశం పార్టీ మళ్ళీ మీకు అన్యాయం చేసిందని మాట్లాడడం నిజంగా చాలా దౌర్భాగ్యం అన్నది గుర్తుపెట్టుకోవాలా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీకు అండగా నిలబడాలనే ఉద్దేశంతోనే మీకు కుటుంబానికి తోడుగా ఉండాలనే ఉద్దేశంతోనే మీకు అన్ని రకాలుగా ఆదుకుంది కాకపోతే మీకు చేతగాక మీరు నిలబెట్టుకోడాక మీరు పార్టీని నడుపుకోలేక లేకపోతే మీరు కార్యకర్తలను కలుపుకొని పోలేక ఈరోజు మీరు రాజకీయ సన్యాసం తీసుకున్నారు మీ కొయ్యి మీరే తీసుకున్నారు ఆలోచించుకోవాలా ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ సిపికి పోయినంత మాత్రాన ఈ రోజు బలిజలు కాపులు అందరూ తెలుగుదేశం పార్టీని వీడుతున్నారనుకోవడం మీ మూర్ఖత్వం ఎందుకంటే ఇక్కడ ఎవ్వరూ కుటుంబాలను చూసి ఓటు వేయట్లేదు నాయకులను చూసి ఓటు వేయట్లేదు ఈ రోజు పరిస్థితి ఎట్లుందంటే పార్టీని నమ్ముకొని ఓట్లు వేస్తున్నారు పార్టీ అధినాయకుని నమ్ముకొని చూసి ఓట్లు వేస్తున్నారు లేకపోతే ఒక వ్యవస్థను చూసి ఓటు వేస్తున్నారు సిద్ధాంతాన్ని చూసి ఓటు వేస్తున్నారు తప్ప కుటుంబాలను చూసి రాజకీయం చేసే రోజుల పోయినాయి మా నాన్న నలభై సంవత్సరాలు రాజకీయం చేశారు మా నాన్న నేతలు నాకునా మూతలు నాకుతాను లేకపోతే మన నాన్న లెగసి ఉంది నేను ఎమ్మెల్యే అయిపోతాను ఎంపీ అయిపోతానంటే ఆ కాలం పోయింది అది మర్చిపోయింది గుర్తు పెట్టుకోవాలి ఈరోజు కేవలం మీ చేతగాని తరం వల్లనే ఈరోజు రాజంపేట ఎమ్మెల్యే సీట్ ఓడిపోయినారు సరే ఓడిపోయిన తర్వాత మీరు ఇన్ఛార్జ్గా ఉన్నారు కదా ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు మనం అధికారంలో ఉన్నాం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు మన మీద చాలా నమ్మకం పెట్టుకుంటారు ప్రజలకు మనం మంచి చేయాల్సిన పరిస్థితులు చాలా అవసరం ఉంది ఆ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన అరాచకాలు అన్ని ఇన్ని కాదు ఆ వైఎస్ఆర్సీపీ నాయకుల అరాచకాల వల్ల ఈరోజు కొంతమంది ఇప్పుడు కువైట్లో దుబాయ్ లో లేకపోతే కతార్లో ఉన్న ఎంతో మంది వేల కుటుంబాలు అక్కడున్న భూములకు రక్షణ లేదు అక్కడున్న ఇళ్లకు రక్షణ లేదు అక్కడున్న కుటుంబాలకు రక్షణ లేదని చెప్పి వాపోతుంటే వాళ్ళ పక్షాన కానీ వాళ్ళ కోసం సపోర్ట్ చేయడం కానీ ఏ రోజైనా మీరు ప్రయత్నం చేశారా చేయలేదు సరే మీరు రాజపేట గా మీకు ఏదో మినిస్టర్ గారు మీ వాళ్ళతో కాలం ప్రయత్నం చేస్తున్నారు ఎస్పీ గారు మీ మాటినట్లేదు కలెక్టర్ గారు మీ మాటినట్లేదు మీరు అంటున్నారు కదా మరి రాజంపేటకి ఎన్నిసార్లు విజిట్ చేసావు మీరు రాజంపేట ఇన్ఛార్జ్గా గత సంవత్సర కాలం మీరు ఉన్నారు సంవత్సర కాలంలో ఎన్నిసార్లు ఎన్ని మండలాలు ఎన్ని గ్రామాలు ఎన్ని బూతులు మీరు తిరిగినారు ఎంతమంది కార్యకర్తల కష్టాలు నష్టాలు మీరు విన్నారు ఎంతమంది కార్యకర్తల కోసం మీరు వాళ్ళకి ఇళ్ళకి లేదు కదా మరి మీరు ఇచ్చిన పనిని కరెక్ట్ చేయకపోగా రాజంపేట ఎమ్మెల్యే సీట్ను ఓడగొట్టేసేసి అక్కడ రాజంపేట ఎమ్మెల్యే సీటు గెలిచింటే ఈరోజు మిదున ఎంపీ అయ్యాడు కాదు ఎంపీ అవ్వడానికి కారణం రాజంపేట వచ్చిన సీట్లు ఓట్లన్నీ కూడా సో ఇవన్నీ చేసిన తప్పులు మీరు ఆ తప్పులన్నీ మీరు తీర్చుకోలేక ఓడిన చోట గెలవడం ఎట్లా మీకు చేత ఓడిన చోట నుంచి ఎక్కడ మనం వాళ్ళు అర్థం కాక ఈ రోజు మళ్ళీ తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ మీద పెద్ద ఆయన మీద లోకేష్ అనే మీద బ్లేమ్ చేస్తున్నారంటే మీరు స్థాయిని మీరే దిగజార్చుకుంటున్నారు ఆలోచించుకోవాలా ఈ రోజు రాజకీయంగా ఏదో మీరు వైఎస్ఆర్ వెళ్తే మీరు సస్సైన్ అవుతాం అనుకుంటున్నారు కానీ అక్కడున్న శ్రీకాంత్ రెడ్డి గారు అక్కడున్న మిథున్ రెడ్డి గారి మధ్యలో మిమ్మల్ని ఎతగనిస్తారనుకోవడం మీ చేతగా మీ ఫులిష్నెస్ అది ఒక్కటి ఆలోచించుకోవాలా ఎందుకంటే ఇదే శ్రీకాంత్ రెడ్డి గారు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఉన్నారు వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే ఉన్నారు రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు పెద్దరెడ్డి రామచంద్రుడు గారు ఎంపీగా ఎమ్మెల్యే ఉన్నారు ఏ ఒక్క నాయకుని అయినా కూడా వాళ్ళని కాదని చెప్పి ఎదిగే స్థాయికి తీసుకొచ్చారా ఒక మండల స్థాయి వారికి తప్పితే నియోజకవర్గ స్థాయిలో కూడా ఏ ఒక్క లీడర్ కూడా వాళ్ళ కుటుంబాలు కాదని చెప్పి బయట రాలే అంటే వాళ్ళు ఎంత పెద్దందారులో వాళ్ళు ఎంత కాల కింద బతకనిస్తారో ఆలోచించుకోండి అలాంటి చోట అలాంటి పార్టీలకు మీరెళ్ళి ఈ రోజు ఏదో మీ పబ్బం గడుపుకునేకెళ్లారు మీ బిజినెస్ కోసం వెళ్లారు లేకపోతే మీ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకునే వెళ్లారు లేకపోతే మీకు ఏదో రోజు పార్టీ కావాలి కాబట్టి వెళ్లారు తప్ప అక్కడ మీకు సస్టైన్ ఛాన్సే లేదు మీరు అక్కడ రాజకీయంగా ఎదిగే ఛాన్స్ అస్సలు లేదు మిమ్మల్ని పైకి కూడా మీ అమాయకత్వం అది ఆలోచించుకోవాలా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీరు వీడినంత మాత్రాన తెలుగుదేశం పార్టీ అన్నమాయ జిల్లాలకు కనుమరుగవుతుంది అనుకోవడం మీ ఆలోచనకే వదిలేస్తున్నాయి ఇంకా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది ఒక వ్యవస్థ తెలుగుదేశం పార్టీ అనేది నలభై మూడు సంవత్సరాలుగా రాజకీయం చేస్తా ఉంది బడుగు బలవీర వర్గాల కోసం పనిచేసింది బీసీల కోసం పనిచేసింది బలిజీలకి లేకపోతే కాపుల కోసం ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ ఆ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలే ఈరోజు పార్టీ జెండా మోస్తారు నాయకుడు మారిన కూడా కార్యకర్తలు మారారు ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మళ్ళీ ఇదే రాజంపేట నుంచి అదే తమ్ములపల్లి ఓడిపోయిన స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయబోతున్నాం అది ఖచ్చితంగా మీ కళ్ళ ముందే జరగబోతుంది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ కా రాజకీయ సన్యాసాన్ని మీరే అనౌన్స్ చేసుకున్న రోజులు కూడా వస్తాయి రాసి పెట్టుకోండి థ్యాంక్ యూ